హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana CM అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 6 పథకాలు అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో మొదటిది వచ్చేసి మహాలక్ష్మి అనే పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అందరికీ ఇస్తారా లేదా అర్హతలు ఏమన్నా ఉన్నాయా అంటే తప్పకుండా అర్హతలు అయితే ఉన్నాయండి. మరి ఆ అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఈ యొక్క 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎవరెవరికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది 500 రూపాయలకే ఇవ్వడం జరగదు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే eKYC 2023 December 31 కల్లా చేసుకోవాలని చెప్పేసి న్యూస్ అయితే వైరల్ అవుతుంది. రాష్ట్ర ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈకేవైసీ చేయించుకోవాలని, కానీ చివరి తేదీ అంటూ ఏమీ లేదని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ఎన్ఆర్ఐలు, భూస్వాములు, జిఎస్టీ కట్టేవారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వీరందరికీ కూడా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరగదు అని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంకా పూర్ పీపుల్స్ ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching.